కొబ్బరి రైతులకు ఉపయోగపడే విధంగా కొబ్బరి చెట్ల బీమా పథకానికి Andhra Pradesh ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ కొబ్బరి చెట్ల బీమా పథకమంటే ఏమిటి? ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది? ఎటువంటి సందర్భాల్లో బీమా కవర్ అవుతుంది? వార్షిక ప్రీమియం ఎంత చెల్లించాలి? రాష్ట్రంలో ఏ జిల్లాల్లో ఈ పథకం అమలు చేయబడుతోంది? దరఖాస్తు ఏ విధంగా చెయ్యాలి అనే వివరాలు ఈ వీడియోలో వివరిస్తాను. స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి. కొబ్బరి చెట్ల బీమా పథకం కొబ్బరి అభివృద్ధి బోర్డు మరియు కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ ద్వారా అమలుపరచబడుతోంది. Agricultural Insurance Company of India మరియు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో అమలు చేయబడే ఈ బీమా పథకం కొబ్బరి రైతులకు ఎంతో ఉపయోగపడుతుంది. ప్రకృతి వైపరీత్యాలు, వాతావరణ ప్రమాదాలు, తెగుళ్ళు, వ్యాధులు మరియు ఇతర ప్రమాదాల నుండి కొబ్బరి చెట్లను బీమా చేసే లక్ష్యంతో ఈ పథకం అమలు అవుతోంది. Andhra Pradesh లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ఏలూరు, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, అనకాపల్లి, పశ్చిమగోదావరి, విజయనగరం, కాకినాడ మరియు కృష్ణా జిల్లాలలో ఈ పథకం అమలు అవుతోంది. టాల్, హైబ్రిడ్, డ్వార్ఫ్ రకాలకు చెందిన కొబ్బరి చెట్లకు ఈ పథకం వర్తిస్తుంది. నాలుగు నుండి అరవై సంవత్సరాలు ఉన్న హైబ్రిడ్ మరియు డ్వార్ఫ్ రకాల కొబ్బరి చెట్లు మరియు ఏడు నుండి అరవై సంవత్సరాలు ఉన్న టాల్ వెరైటీ కొబ్బరి చెట్లను ఈ పథకం క్రింద ఇన్సూర్ చేయవచ్చు. ఈ పథకం క్రింద బీమా చేయటానికి రైతుకు ఒకే ప్రాంతంలో కనీసం ఐదు ఆరోగ్యకరమైన కొబ్బరి చెట్లు ఉండాలి. వ్యవసాయ భూమి వైశాల్యం ఆధారంగా కాకుండా భూమిపై ఉన్న ఆరోగ్యవంతమైన చెట్ల సంఖ్యను బట్టి రైతులు ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను తెలియచేసే ప్రమాదాల నుండి కొబ్బరి చెట్లను రక్షించుకోవటానికి ఈ బీమా సౌకర్యం ఉపయోగించుకోవచ్చు. తుఫాను, వడగళ్లవాన, సుడిగాలి, భారీ వర్షాలు, వరదలు మరియు ముంపు, చీడపీడల వలన చెట్లకు కలుగు నష్టం, అగ్నిప్రమాదాలు, భూకంపం, కొండచర్యలు విరిగపడటం, సునామీలు, తీవ్రకరువు వంటి ప్రకృతి వైపరీత్యాల వలన కలిగే నష్టాల నుండి కొబ్బరి చెట్లను బీమా చేసుకోవచ్చు. అయితే ఈ బీమాకు కొన్ని మినహాయింపులు ఉన్నాయి. దొంగతనం, యుద్ధం, అంతర్యుద్ధం, తిరుగుబాటు, విప్లవం మొదలైనవి, అణుప్రతిచర్య, న్యూక్లియర్ రేడియేషన్ లేదా రేడియో ధార్మిక కాలుష్యం, ఉద్దేశపూర్వక నిర్లక్ష్యం, మనుషులు లేదా పక్షులు లేదా జంతువుల వలన కలిగిన నష్టం, నిర్వహణాలోపాలు మొదలైన అంశాల వలన కలిగిన నష్టాలకు ఈ బీమా సౌకర్యం వర్తించదు. చెట్టుకు వర్తించే బీమా మొత్తం మరియు ఎంత ప్రీమియం చెల్లించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నాలుగు నుండి పదిహేను సంవత్సరాలు వయస్సు ఉన్న చెట్టుకు ఒక సంవత్సరానికి తొమ్మిది రూపాయల బీమా ప్రీమియం చెల్లిస్తే తొమ్మిది వందలు రూపాయల బీమా వర్తిస్తుంది. అదేవిధంగా పదహారు నుండి అరవై సంవత్సరాల వయస్సు ఉన్న చెట్టుకు సంవత్సరానికి పద్నాలుగు రూపాయల బీమా చెల్లిస్తే పదిహేడు వందల యాభై రూపాయల బీమా వర్తిస్తుంది. అంటే ప్రమాదవశాత్తు చెట్టు చనిపోతే చెట్టు వయస్సుని బట్టి మరియు రైతు చెల్లించిన ప్రీమియం ఆధారంగా తొమ్మిది వందల రూపాయలు నుండి పదిహేడు వందల యాభై రూపాయలు వరకు బీమా నష్టపరిహారం వస్తుంది. ఈ పథకంలో మరో ముఖ్యమైన అంశమేమిటంటే ఇన్సూరెన్స్ ప్రీమియం మొత్తంలో యాభై శాతం కొబ్బరి అభివృద్ధి బోర్డు, ఇరవై ఐదు శాతం రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. కొబ్బరి రైతు మొత్తం ప్రీమియంలో కేవలం ఇరవై ఐదు శాతం చెల్లిస్తే సరిపోతుంది. అంతేకాకుండా రెండేళ్ల బీమాకు ప్రీమియంలో ఏడు పాయింట్ ఐదు శాతం రాయితీ మరియు మూడు సంవత్సరాల బీమాకు పన్నెండు పాయింట్ ఐదు శాతం రాయితీ వర్తిస్తుంది. రైతు ఒకేసారి మూడు సంవత్సరాల వరకు కొబ్బరి చెట్టుకు బీమా చేసుకోవచ్చు. బీమా చేసిన ముప్పై రోజులలోపు సంభవించిన నష్టానికి ఈ పాలసీ వర్తించదు. నష్టం జరిగిన పదిహేను రోజులలోపు రైతు బీమా కంపెనీకి ఉద్యానవన శాఖ ద్వారా తెలియచేయాలి. బీమా కంపెనీ ప్రతినిధులు వచ్చి నష్టపరిహారాన్ని అంచనా వేస్తారు. అన్ని పత్రాలు అందిన నెలలోపు రైతుకు బీమా కంపెనీ నష్టపరిహారం చెల్లిస్తుంది. బీమా కోసం రైతులు సమర్పించవలసిన పత్రాల గురించి తెలుసుకుందాం. ఈ బీమా ప్రపోజల్ ఫారంను మీ దగ్గరలో ఉన్న ఉద్యానవన శాఖాధికారి నుండి తీసుకుని వివరాలు పూరించాలి. దరఖాస్తుతో పాటు భూమి ధృవీకరణ పత్రం అంటే పట్టాదార్ పాస్ పుస్తకం కాపీ సమర్పించాలి. ఆరోగ్యకరమైన చెట్లు మాత్రమే బీమా చేయబడ్డాయని రైతు ద్వారా స్వయంగా ధృవీకరించబడిన పత్రం జత చేయాలి. భూమి మరియు చెట్లు గుర్తించే విధంగా నెంబర్లు వేసిన రఫ్ నమూనా పత్రం కూడా దరఖాస్తుతో జత చేయాలి. ఆధార్ కార్డు, బ్యాంకు పాస్ పుస్తకం తమ దరఖాస్తుకు జత చేయాలి. మరిన్ని వివరాలకు మీ సమీపంలోని ఉద్యానవన శాఖాధికారిని సంప్రదించండి.